నమస్తే అండి, ఎలా ఉన్నారు? లక్ష్మి కాంపిటిటివ్ హబ్కి స్వాగతం. ఇవాళ మన అంశం యుఎస్ హైర్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు. ఈ యుఎస్ హైర్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు అనేదాన్ని బర్నీ మన్రో అనే అతను, రిపబ్లికన్ సెనేటర్ అనమాట, ఇతను ప్రవేశపెట్టడం జరిగింది. ఇది అమెరికాలో ఉద్యోగాలు స్థానికులకే ఇవ్వాలనే ఒక ఉద్యమం లాగా వాళ్ళు మొదలుపెట్టిన ఒక చట్టం అండి. ఈ చట్టాన్ని మరింత ముందుకు తీసుకోవడానికి ట్రంప్ ప్రభుత్వం కూడా ప్రయత్నిస్తోంది. ఈ చట్టంలో కనుక మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎవరైతే ఆన్షోర్ లో విదేశీ సంస్థల నుంచి వాళ్ళ సేవల్ని ఉపయోగించుకుంటారో అటువంటి వాళ్ళకి వాళ్ళు చేసే చెల్లింపుల పైన ఇరవై ఐదు శాతం ట్యాక్స్ వేయాలనేది ఈ చట్టం యొక్క ముఖ్యమైన ఉద్దేశం అన్నమాట. అంటే వీళ్ళు చేస్తుంది ఏంటంటే విదేశీ సేవలను అమెరికన్లు వినియోగించుకోకుండా అమెరికన్లనే వాటికి ఆ సేవలకు వినియోగించుకోవాలి అనే ఒక అంశంతో ముందుకెళ్తున్నారనమాట. దీనివల్ల ఆ మనకి ముఖ్యంగా ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ పనిచేసే వాళ్ళ భారతీయుల మీద ఈ ఇరవై పర్సెంట్ ట్యాక్స్ అనే దాని మీద ప్రభావం ఎక్కువగా కనిపిస్తుందండి. అదే కాకుండా ఇంకా వేరే అంశాలు కూడా ఉన్నాయి. మొట్టమొదటి అయితే ఇందాక మనం ఆన్షోర్ ఉద్యోగ భద్రత అనేది స్థానికులకి కల్పించాలి అనే అంశంతో ఈ చట్టాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. దీనివలన భారతదేశంలోని ఉద్యోగాల మీద కూడా ప్రభావం పడుతుందండి, ఆఫ్షోర్ లో ఉన్న ఉద్యోగాల మీద. అదేవిధంగా ఈ ఇరవై ఐదు శాతం పన్ను అనేది ఒక రకంగా చూస్తే మన సేవల మీద వేస్తున్న పన్ను కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే అమెరికన్ కంపెనీలన్నీ కూడా భారతదేశ సేవల్ని లేకపోతే విదేశాల నుంచి తీసుకుంటున్న సేవలన్నింటినీ కూడా ఆ తగ్గించుకుంటాయనే ఒక ప్రతిపాదనతో ఈ చట్టాన్ని తీసుకొస్తున్నారు. కాకపోతే ఏంటంటే మామూలుగా కూడా స్థానిక అమెరికన్ల చేత పనిచేయించుకునే దానికి, భారతీయులు లేదా వేరే విదేశీయుల చేత పనిచేయించుకునే దానికి లో ఉన్న కాస్ట్ ఎఫెక్టివ్నెస్ అంటే ఆ వ్యత్యాసం అనేది ఉందండి. వాళ్ళకి ఇచ్చే జీతాల మీద కానీ లేకపోతే ఇంకా మిగతా వాటి మీద కానీ ఇది ఆల్ ఆల్మోస్ట్ ఇప్పటికే ఇరవై నుంచి నలభై శాతం ఉంది. అందుకే వాళ్ళు విదేశీయుల విదేశీ ఉద్యోగుల మీద ఆధారపడుతున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి తక్కువ జీతంతోనే ఎక్కువ పనిచేసే వాళ్ళు దొరుకుతున్నారు. కాబట్టి అది ఇది తీసేస్తే అక్కడున్న కార్పొరేట్ రంగంలో కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఇంతకు ముందు కూడా ఇలాంటి ప్రయత్నాలు అనేవి జరిగినప్పుడు అక్కడి కార్పొరేట్ కంపెనీలు దీన్ని బాగా తీవ్రంగా వ్యతిరేకించడం అనేది జరిగింది. మరి చూడాలి ఇప్పుడు ఏం చేస్తారో వాళ్ళు. అదేవిధంగా ఈ మనకి చూస్తే కనుక ఈ ఇరవై ఐదు శాతమే మనం చూస్తున్నాం. ఈ ఇరవై ఐదు శాతం పన్ను తీసేసిన తర్వాత వాళ్ళకి ఎఫెక్టివ్ కాస్ట్ అనేది ఆల్మోస్ట్ అరవై శాతం పైన పడుతుంది. అరవై శాతం పైన ఉన్న ఎఫెక్టివ్ కాస్ట్తో చేసే ఏ సేవ కానీ, ఉద్యోగం కానీ, మరొకటి కానీ అది లాభాల వైపు దారి తీయదు, ఇంకా పైగా నష్టాలనే తీసుకొస్తుంది. ఇది ఆ రంగంలో పనిచేసే వాళ్ళకి, ఆ రంగంలో పెట్టుబడులు పెట్టే వాళ్ళకి కూడా చాలా నిరాశ నిస్పృహలు కల్పించే అంశం అన్నమాట. ఎందుకంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడికి కానీ, వాళ్ళు చేసే పనికి కానీ వాళ్ళకి సరైన ప్రతిఫలం అనేది లభించటం లేదన్నమాట. అదేవిధంగా ఇది కేవలం భారతదేశాన్ని మీదే తన ప్రభావం చూపిస్తుందా అంటే లేదండి. అక్కడి నుంచి ఇక్కడికి సడన్గా అన్నీ మార్చాలి అంటే అక్కడ ఆపరేషనల్ కాస్ట్ పెరుగుతాయి. అదేవిధంగా ఎక్స్పర్టీస్, వాళ్ళకి ఉన్న పరిజ్ఞానం కూడా తగ్గిపోతుంది. వాళ్ళు వినియోగించుకునే పరిజ్ఞానం లేకపోతే అక్కడ దొరికే పరిజ్ఞానం, ఈ రెండింటికి మధ్య సమన్వయం అనేది లోపిస్తుంది. ఇది కాకుండా మిగతావి కూడా ఉంటాయన్నమాట. లాస్ ఆఫ్ ఎక్స్పర్టీస్, అసలు ముందు వాళ్ళకి దొరకాలి మనుషులు, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఒక పెట్టుబడిదారుగా అక్కడ ఒక అమెరికన్ అయినా భారతీయుడైనా పెట్టుబడిదారుగా వాళ్ళకి ఇవి నష్టాన్నే కలుగజేస్తాయి కానీ లాభాన్ని కలుగజేయవన్నమాట. ఇకపోతే ఇది ప్రత్యేకించి భారతదేశం మీద ప్రభావం పడుతుందని ఎందుకన్నానంటే, భారతదేశంలో అసలు భారత IT రంగం అనేది ఎంత బాగా అభివృద్ధి చెందుతోంది అంటే దానికి కారణం ఎగుమతులు. మన దేశంలో సేవల ఎగుమతుల్ని, ప్రోడక్ట్ ఎగుమతుల్ని, సాఫ్ట్వేర్ ప్రోడక్ట్స్ ఎగుమతుల్ని, వీటన్నిటిని మనం అరవై శాతం దాకా రెవెన్యూ జనరేషన్ అనేది జరుగుతుంది అనమాట మనకి. ఇది చేయడం ద్వారా మనకి దీని మీద ఆ ప్రత్యక్ష ప్రభావం అనేది కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా అసలు ఈ హైర్ అనే దానికి వాళ్ళు ఒక అబ్రివేషన్ గా పెట్టుకున్న దాని పూర్తి అర్థం ఏంటంటే halting of international relocation of employment. So అంతర్జాతీయంగా ఎవరైతే ఉద్యోగులు వచ్చి పనిచేస్తున్నారో వాళ్ళ ఉద్యోగాల్ని ఆపడమే ఈ హైర్ యాక్ట్ లక్ష్యం అన్నమాట. సో హైర్ అంటే halting of international relocation of employment. ఇది మరి సరే, భారతీయుల్ని లేదా విదేశీయుల్ని వినియోగించుకోవటం లేదు, మరి వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తారు? అసలు భారతీయుల్లో స్టెమ్ అనే ఒక కేటగిరీ ఉందండి. స్టెమ్ అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్. ఇందులో భారతీయులది అందవేసించేవి. అదేవిధంగా ఏషియాలోని మిగతా కంట్రీస్లో నుంచి కూడా బాగా, ఏషియా అంటేనే మీకు తెలుసో తెలియదో ఏషియన్స్ మ్యాథ్స్ బుర్రలు అంటారు వాళ్ళని. ఏషియన్స్కి మ్యాథ్స్లో తెలివితేటలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అందుకే వాళ్ళు చాలామంది భారతీయులు లేదా మిగతా ఏషియన్స్, చైనీస్ కానివ్వండి, కొరియన్స్ కానివ్వండి, జాపనీస్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా మ్యాథ్స్ పట్ల ఒక ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది, దానిలో రాణిస్తారనమాట. సో ఇక్కడ ఈ స్టెమ్ ఉపయోగించుకునే కొత్త కొత్త టెక్నాలజీస్ అంటే ఇప్పుడు మనకి లేటెస్ట్గా ఏమొస్తున్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ, సైబర్ సెక్యూరిటీ, అదేవిధంగా ఇంకొకటి బయో హ్యాకింగ్, ఎథికల్ హ్యాకింగ్, ఇవన్నీ ఉన్నాయి. ఇవి కాకుండా బయోటెక్నాలజీ, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. వీటికి మనకి అవసరము, డిమాండ్, సప్లై, ఈ రెండింటి మధ్య కూడా బాగా వ్యత్యాసం ఉందన్నమాట. అమెరికన్ యూనివర్సిటీల్లో ఇంతమంది ఎక్కువ అవసరం ఉన్న కోర్సుల నుంచి మరి విద్యార్థులను ఏ విధంగా తయారు చేస్తారు అంటే అక్కడంతగా లేదు. కానీ భారతీయ యూనివర్సిటీలు ఈ విషయంలో చాలా ముందు ఉన్నాయి. అండ్ భారతీయులు అక్కడికి వెళ్ళి ఇదే కోర్సులు చదువుతున్నారు, వాళ్ళు ఎక్కువగా రాణిస్తున్నారు. అదేవిధంగా సో అక్కడ ఏమవుతుందంటే డిమాండ్ సప్లై గ్యాప్ని పూర్తి చేయడానికి భారతీయులు బాగా ఉపయోగపడతారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇందులో ప్రావీణ్యం ఉంది కాబట్టి స్టెమ్లో. సో అదేవిధంగా ఈ కృత్రిమ మేధ ఇందాక చెప్పుకున్నాం కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, బయోటెక్నాలజీ, మళ్ళీనేమో ఇంకా ఇతర అంశాలు, వీటన్నిటిలో కూడా భారతీయులు ముందుకెళ్తున్నారు కాబట్టి వీళ్ళు ఆ దేశానికి మంచి స్కిల్ వర్క్ ఫోర్స్గా, మంచి పరిణితి కలిగిన మంచి టాలెంట్ ఉన్న వర్క్ ఫోర్స్గా, అంటే ఉద్యోగస్తులుగా లేకపోతే పని చేసే వాళ్ళుగా రాణించడానికి ఎక్కువగా అవకాశం ఉందన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే అండి, భారతీయులు ఒక్కళ్ళే మీరు చూస్తే కనుక అమెరికాలో ప్రైవేట్ యూనివర్సిటీస్ అన్నింటిలో కూడా చాలా శాతం భారతీయులు కనిపిస్తారు. ఎందుకంటే అమెరికన్స్ విషయంలో వస్తే కనుక బేసిక్గా అక్కడ అమెరికన్ చదువు అనేది కొంచెం కాస్ట్లీ. దాన్ని చదువుకోవాలంటే వాళ్ళు పాపం పొదుపు చేసుకొని చదువుకుంటారు కాబట్టి వాళ్ళకి టైం పడుతుంది. అదేవిధంగా లోన్లు తీసుకున్న రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అవి కొంచెం ఎక్కువ ఉంటాయి, తీర్చేటప్పటికి బాగా టైం అవుతుంది. ఇక భారతీయుల విషయాలకు వస్తే ఏమవుతుందంటే భారతదేశంలో తల్లిదండ్రులే పిల్లలు చదువుకు కావాల్సిన అన్ని అమర్చి పెడతారు కాబట్టి ఇక్కడ ఫీజులు అవి కూడా టైంకి కట్టేది భారతీయులు. కాబట్టి అక్కడ యూనివర్సిటీస్ అన్నీ కూడా చాలా వరకు భారతీయ విద్యార్థులను ఎందుకు ఆహ్వానిస్తాయి అంటే కనుక అది వాళ్ళకి ఒక ఆదాయ వనరుగా కూడా ఏర్పడుతుంది అనమాట. అదేవిధంగా భారతీయ విద్యార్థులు కూడా బాగా నేర్చుకొని వాళ్ళ వాళ్ళ రంగాల్లో బాగా రాణించే అవకాశం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి చదువుకొని అక్కడ దేశంలో ఉండి వాళ్ళ వర్క్ ఫోర్స్లో భాగమై వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఆదాయాన్ని సమకూర్చే విధంగానే చేస్తున్నారు కాబట్టి భారతీయుల వల్ల యాక్చువల్గా వాళ్ళకి వచ్చిన నష్టం అయితే ఏం లేదనమాట. కానీ వాళ్ళు ఎలక్షన్లో ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి. మనలాగే అమెరికన్లో అమెరికాలో ఉద్యోగాలు అమెరికన్లకే అనే లెక్కలో. సో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ హైయర్ యాక్ట్ అనేది ఒక విధానంగా లేకపోతే ఆయుధంగా వాడుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. అండ్ ఇక ఆల్రెడీ మనకి యాభై శాతం పన్నులు సుంకాలు విధించారు. ఎప్పుడు ఎందుకు మొన్న ఆగస్ట్ ఆరో తారీఖు నాడు మనం రష్యా ఆయిల్ కొనుగోలు చేస్తున్నాం, దానివల్ల ఉక్రెయిన్ యుద్ధానికి మనం సపోర్ట్ చేస్తున్నాం అనే ఒక అభాండం వేసి మన మీద ఈ యాభై శాతం సుంకం భారాన్ని వేశారు. ఇది ప్లస్ ఇప్పుడు మళ్ళీ వేసే పాతిక అంటే చాలా ఎక్కువ అవుతుంది యాక్చువల్గా. కానీ భారతదేశం కూడా ఎక్కువ కంగారు పడిపోకుండా ఆ వేరే మార్గాలు అనేది చూస్తుంది. ముఖ్యంగా విదేశాల్లో చదువుకోవడానికి, ముఖ్యంగా అమెరికా వెళ్ళి చదువుకోవడానికి వెళ్ళే విద్యార్థులకు వాళ్ళకి ముందే అక్కడ పరిస్థితుల్ని వివరించి అక్కడ ఎలా ఉంటుంది, ఏముంటుంది, మీ ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి, వీటన్నిటిని ఈ అంశాలన్నింటినీ కూడా వాళ్ళకి తెలియజేసి మీరు ఇంకా కేవలం అమెరికా కాకుండా మిగతా చోట్ల వెళ్ళడం కూడా మంచిదని చెప్పి ఇంకా వాళ్ళకి వేరే దేశాలని కూడా పరిచయం చేస్తున్నారు అనమాట. లైక్ ఇప్పటికే ఆస్ట్రేలియాలో మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అక్కడ యూనివర్సిటీలో చదువుకునే పిల్లలు ఉన్నారు. అది కాకుండా కెనడా కెనడాలో కూడా చాలా మంది భారతీయులు ఉన్నారు. ఈ రెండు కాకుండా కొత్తగా జర్మనీ, ఈ జర్మనీలో కూడా విద్యా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, నేర్చుకునే ఎక్కువ ఉంది, వాళ్ళ విద్యారంగం బాగుంది అని చెప్పి విద్యార్థుల్ని ఇటువైపు వెళ్ళడానికి ప్రోత్సహిస్తున్నారు అనమాట. సో చూడాలి ఇంకా ఏమవుతుంది అనేది. వెళ్ళడం అయితే విద్యార్థులు వెళ్తున్నారు, మిగతా సంవత్సరాలతో కంపేర్ చేసి చూస్తే ఈ సంవత్సరం విద్యార్థులు బాగా వెళ్ళారు అని చెప్పొచ్చు అనమాట. సో ఈ ఈ అన్ని అంశాల మీద దృష్టిలో పెట్టుకొని చూస్తే భారతదేశానికి ప్రారంభంలో కొద్దిగా ఇబ్బంది కలిగే మాట వాస్తవం. కాకపోతే మనం సుంకాల విషయంలో ఏ విధంగా కొత్త మార్కెట్లను వెతుక్కున్నామో ఇక్కడ కూడా మనం ఆల్టర్నేట్ ప్లేసెస్ చూసుకుంటున్నాం. ప్రత్యామ్నాయంగా ఏ దేశాలకు వెళ్ళి చదువుకుంటే బాగుంటుంది, ఏ దేశాల్లో చదువు బాగుంది అనే విషయాల్ని క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ ఉద్యోగ అవకాశాలు వాళ్ళు ఏ విధంగా ప్రోత్సాహకాలు ఇస్తారు, వీటన్నిటిని కూడా చూసి ఆయా దేశాలకు వెళ్ళి చదువుకొని ఉద్యోగం చేయడానికి ప్రయత్నించడం అనేది జరుగుతుంది అనమాట. ప్రారంభంలో కష్టాలు ఉన్నాయి, లేకపోతే ఇబ్బందులు ఉన్న మాట వాస్తవం, కానీ వీటిని కూడా అధిగమించవచ్చు అనేది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అన్నమాట. ఎప్పుడైనా ఏ విధానమైనా కానీ ఏ ఒక్క వైపుకి మాత్రం నష్టం కలిగించదండి. అది మంచిదైనా చెడైనా నష్టమైతే ఇద్దరికీ నష్టం అవుతుంది, లాభం అయితే ఇద్దరికీ లాభం అవుతుంది. సో ఇదండి ఇవాళ అంశం.
ఈ అంశం మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇదే ఇంగ్లీష్లో కావాలి అంటే కనుక Beyond Headlines Current Affairs by Lakshmi అనే ఛానల్ ఉందండి. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అందులో ఇంకా ఇది కాకుండా చాలా వీడియోస్ ఉంటాయన్నమాట. ఇప్పటికీ thank you.